ఇప్పుడు ఆఫ్టర్ అంటే నువ్వు ఎంత నీకు ఇబ్బంది అనిపించినా I have to put a time slot for that. నువ్వు కొన్నాళ్ళు అన్ని రకాల టర్మాయిల్స్ చూసావు. అండ్ your last ఇంటర్వ్యూలో నువ్వు నాకు చెప్పినట్టుగా your wife also has been part of that. ఆ టర్మాయిల్లో తను సఫర్ అయ్యి అండ్ the family అంతా కూడా. ఇప్పుడు again you're back into the tinsel town. సినిమాలు అన్ని you're busy, రిలీజ్లు, క్యారెక్టర్లు, షూటింగ్లు అన్ని. నీ వైఫ్ ప్రజెంట్ నేను చూసి how is she feeling for that? తన తాలూకా రియాక్షన్ ఎట్లా ఉంది? You're busy, so busy.
She's very happy అండి. She's very happy. She's busy with పిల్లలు. పాప బాబు is our biggest blessing of our life. Babu is turning out to be such a matured and good kid. Touch wood. అంటే is very empathetic. I can see that he's very empathy and he also loves people. He likes to be around people. Sports is an active. He likes to play sports. And చెల్లి అంటే ప్రాణం వాడికి. మన వైజాగ్కి చెల్లిని తీసుకురా, పాపని తీసుకెళ్ళలేదు మేము. బాబు మా వైఫ్ ప్లాన్ కూడా లేదు. నేను వెళ్ళే రోజు ఇంకా బాబు బెంగ పెట్టుకున్నాడు. పెద్ద బ్లాక్ స్పాట్ ఫ్యాన్ ఆయన ఫస్ట్ నుంచి. అది 3 ఇయర్స్ ఉన్నప్పుడు స్టార్ట్ అయింది. ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు నాకు పాప కూడా పుట్టలేదు. సో వాళ్ళిద్దరు నన్ను గెడ్డలతోనే చూసారు ఒక 3 ఇయర్స్. పాప పుట్టినప్పటి నుంచి నన్ను గెడ్డలతోనే చూసింది.
అబ్బా,
బాబు అయితే మర్చిపోయాడు ఈ 3 years, 3.5 years. So ఇంకా అన్ని ప్లస్ నేను వైజాగ్ కూడా ఎప్పుడు చూడలేదు నాన్న అన్నాడు. వేసాడు బాగా అనుకున్నాను. ఇమ్మీడియట్గా టికెట్ తీశాను, వాళ్ళ అమ్మకి బాబుకి తీసుకుని. ఇంకా పాపని ఆ జనాల్లో ఇదంతా మా జనాల్ని మళ్ళీ రేపు పొద్దున్న రావాలి వద్దనిపించి ఇంక పాపను వదిలేసి వెళ్ళాను.
correct.
ఇంకా ట్రిప్ అంతా నన్ను పాప నా చెల్లిని వదిలేసి వచ్చారు, మా చెల్లిని వదిలేసి వచ్చారు. ఏ నువ్వే కదరా నిన్ను తీసుకెళ్ళమని అంటే చెల్లిని కూడా తీసుకురావాలి. ఒరే అది కష్టం రా, నీకు అర్థం కదరా అలాగే చెప్పాను. మా అమ్మ దగ్గర వదిలేసి దాన్ని వచ్చేసారు అనమాట. So yeah, coming back to it, and she's busy with a thing. She started at Namaste World and a toy and IP company. So in that toys అనే ఒక vertical, it's kicked off and it's doing really well with God's blessing. And cultural stories మీద చేసిన కంపెనీ అది. And now video games are getting ready, they soon to be launched app. అలాగే apparels, kids apparels on the same ఐపీస్లో kids apparels and animation movies కూడా ప్రీ ప్రొడక్షన్ చేస్తాం. So that animation department is mine అనమాట.
Okay okay,
so నేను వెన్నెల కిషోర్ గారు అండ్ సునీల్ గారు, సునీల్ అన్న కలిసి మేము ఒకటి అనుకున్నాం ఒక animation film. And another thing with our kids around, we working on a kids animation film అనమాట.
good.
So we creating a universe. అందుకే మిరాయి కూడా వచ్చినప్పుడు మాకు మన కల్చర్ని ఎలాగ ఇంట్రెస్టింగ్ వే పిల్లలకి చెప్తాం, ఇంట్రెస్టింగ్ వే కొంచెం టీన్స్కి చెప్తాం. ఇప్పుడు వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి కదా మనం.
ప్యూర్ డివోషనల్గా చెప్పినా తీసుకోలేరు.
కరెక్ట్.
వాళ్ళకి ఇంట్రెస్ట్గా చెప్పాలి. సో దాని మూలంగా we were planning this. So that's why when Kalki came, I was the most happiest person కల్కి వచ్చినప్పుడు, ఆ నార్మ్స్ బ్రేక్ చేసుకుంటూ వచ్చిందని. అండ్ సో అలాగే మిరాయి కూడా it's in the same lines where it's modern, కొత్త story telling and new universe and మన తొమ్మిది మన అశోకుడు, మన తొమ్మిది గ్రంథాలు, మన రాముడు, మన కథలు, మన ఇతిహాసాలు. సో ఇవన్నీ చెప్తుంటే నాకు it's I thought this ఈజీగా నేను సింక్ అవ్వగలిగాను కథకి.
Correct.
So yeah, so that's how Mirai came today, and we're also busy with all this universe building.
Yes, you're into another universe.
Yes.
I wish that universe continues with you forever in all your fantasies and fabulous victories in coming days.
Thank you. Thank you. Thank you అండి.
Manoj.
Thank you so much.
I wish you all the very best. Tomorrow పెద్ద హిట్ కొట్టి, and you should be on the spree of doing many many films without any rest and pause.
Thank you అండి.
Good luck, all the very best.
Thank you అండి. Thank you.
ఇది మన స్వీట్ మనోజ్ తాలూకా success tour right now, and is going to taste another block of great triumph tomorrow. Let us wish him all the very best. Thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.